Welcome to JET News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. గ్రామాల్లో చక్కటి మౌలిక సదుపాయాలు కల్పించాలి, పంచాయతీ ప్రతినిధులతో పవన్ భేటీ. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న సమావేశం. భేటీలో పలు కీలక అంశాలు చర్చకు రానున్నట్లు సమాచారం. విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యంపై ప్రజలు ఆగ్రహం. ఆక్స్ఫర్డ్ పాఠశాలలో అక్రమాలు జరుగుతున్నాయని ఆరోపణలు. ఏలూరులో మిత్రమండలి సినిమా సూపర్ హిట్ కావాలి. భానుకిరణ్, కళ్యాణ వర్మ నుంచి మరిన్ని సినిమాలు రావాలన్న ఎమ్మెల్యే. ఏపీ పంచాయతీ వ్యవస్థలో సంస్కరణలు చేపట్టి 4 గ్రేడులుగా పంచాయతీలను వక్రీకరించడం శుభపరిణామమని ఏపీ పంచాయతీ సెక్రటరీస్ అసోసియేషన్ తెలిపింది. మంగళగిరి క్యాంపు కార్యాలయంలో అసోసియేషన్ ప్రతినిధులు ఏపీ డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారు. పంచాయతీ పరిపాలనా వ్యవస్థలో పునర్వ్యవస్థీకరణ చేపట్టినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడారు. గ్రామాల్లో చక్కటి మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు. 4 గ్రేడుల పంచాయతీల విధానం ఖచ్చితంగా గ్రామీణ ప్రజలకు మేలు చేస్తుందంటూ అర్బన్ పంచాయతీలు గుర్తించిన వాటిలో పట్టణ స్థాయి మౌలిక సదుపాయాలను కల్పిస్తామన్నారు.
ఇక ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పనితీరు చేస్తుందన్నారు పవన్ కళ్యాణ్. స్థానిక సంస్థల పాలనలో పారదర్శకత తీసుకొచ్చేలా సంస్కరణలు తీసుకొచ్చామని తెలిపారు. వీటిని క్షేత్రస్థాయిలో అమలు చేయడంలో సిబ్బంది పాత్ర కీలకమన్నారు పవన్. పంచాయతీలను 4 గ్రేడులుగా వర్గీకరించడం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించడమే వెసులుబాటు కలుగుతుందని అసోసియేషన్ ప్రతినిధులు చెప్పారు. 10,000 మంది ఉద్యోగులకు పదోన్నతులు కల్పన చేపట్టడంతో అందరూ సంతోషంగా ఉన్నామని, మరింత ఉత్తేజంతో విధులు చేపడతామని వివరించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు విజ్ఞప్తి చేసిన పలు అంశాలపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించి వాటిపై పరిశీలన చేసి తగిన నిర్ణయం తీసుకుంటామన్నారు. తెలంగాణ కేబినెట్ భేటీ కానుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న ఈ కేబినెట్ భేటీలో కీలక అంశాలు చర్చకు రానున్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశంలో ప్రధానంగా బీసీ రిజర్వేషన్ల కోటా అంశంపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. బీసీ రిజర్వేషన్ల కోటాపై హైకోర్టు స్టే, అలాగే సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్పై చర్చించనుంది మంత్రివర్గం. ఇటు పంచాయతీ ఎన్నికలు జీవో 9పై హైకోర్టు స్టే విధించిన క్రమంలో ఈ భేటీ ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్పాలి. స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో ప్రజల్లోకి వెళ్లేందుకు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్న అంశంపై కేబినెట్లో ప్రధానంగా చర్చించే అవకాశాలున్నాయి. ఇటు బీసీ రిజర్వేషన్ల కోటాపై సుప్రీంకోర్టులో వచ్చే తీర్పును బట్టి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలన్నది కేబినెట్లో చర్చిస్తారు.
దీంతో పాటు రాష్ట్రంలో వరి, పత్తి కొనుగోలు సెంటర్లకు సంబంధించిన అంశంపై కూడా చర్చించే అవకాశాలున్నాయి. ఇటు జూబ్లీ హిల్స్ లో ముఖ్యంగా ఉప ఎన్నికపై కూడా కేబినెట్ లో భేటీలో మాట్లాడతారు. ప్రభుత్వం ఏర్పడ్డాక జరుగుతున్న రెండో ఉప ఎన్నిక కావడంతో ఇది ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. జూబ్లీహిల్స్ స్థానాన్ని కైవసం చేసుకోవడంపై ఫోకస్ పెట్టింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల మరమ్మతులకు నిధుల కేటాయింపులు వంటి కీలక అంశాలు కేబినెట్ భేటీలో చర్చకొచ్చే అవకాశాలున్నట్లయితే తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్.
ఎస్ భవానీ, అయితే ఈ రోజు అటు తెలంగాణ మంత్రివర్గానికి సంబంధించిన సమావేశం కూడా జరగనున్నట్టుగా అయితే కీలక ప్రకటన అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించి అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన అయితే ఈ సమావేశం జరుగుతుందని అయితే అటు చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సమావేశంలో కీలక అంశాలపైన అయితే చర్చించనున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే కంప్లీట్ గా ఇదంతా కూడా సచివాలయంలో జరిగే మంత్రివర్గ సమావేశాల్లో అటు బీసీ రిజర్వేషన్ అమలుపై హైకోర్టు ఇచ్చిన తీర్పుపై చర్చించనున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పటికే అటు తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు సోమవారం హైకోర్టు స్టేను సవాల్ చేస్తూ అటు స్పెషల్ పిటిషన్ దాఖలు కూడా చేయాలని నిర్ణయించిన నేపథ్యంలోనే ఈ సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ రోజు సుప్రీంకోర్టు విచారణ జరగనున్నందున అటు మంత్రివర్గ సమావేశంపై కూడా దీనిపైన చర్చించనున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ప్రధానంగా చర్చించే అవకాశం అయితే అటు బీసీ రిజర్వేషన్ విషయంలో అటు హైకోర్టు తీర్పుపై తెలంగాణ మంత్రివర్గ సమావేశంలో అయితే చర్చించనున్నట్టుగా తెలుస్తుంది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల విషయంలోనూ ఏం చేయాలన్న దానిపై అటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా సహచర మంత్రుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. అయితే గత కొద్ది రోజుల నుంచి కూడా వాళ్ళు ప్రతి గల్లీ గల్లీకి అదేవిధంగా ప్రతి ఏరియాలో జూబ్లీహిల్స్ ఏరియాలోని కంప్లీట్ ప్రతి డివిజన్ లో వెళ్ళి ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి ప్రజల వద్ద నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, అయితే ఏ విధంగా మనం పోటీ చేస్తే అంటే ఎటువంటి సలహాలతో మనం ముందుకెళ్తే ఖచ్చితంగా మనం గెలిచే అవకాశం ఉంటుంది అన్న దానిపైన ముఖ్యంగా వాళ్ళు ఒక పట్టు తీసుకునేలాగా అయితే కనిపిస్తాయి. ఈ రిజర్వ్ అంటే దీనికి సంబంధించి కంప్లీట్ గా అటు అన్ని అంశాలపైన అయితే అటు స్థానిక ఎలక్షన్స్ తో పాటు అదేవిధంగా బీసీ రిజర్వేషన్ పట్లనే వీటికి ఎక్కువగా సమావేశమై చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు అటు రబీ సీజన్ లో రైతులకు సంబంధించిన విషయాలపై కూడా మంత్రివర్గ సమావేశం చర్చించనున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా అటు పత్తి కొనుగోలుపై అదేవిధంగా ఖచ్చితంగా ఈ ఉప ఎలక్షన్స్ కూడా నెక్స్ట్ మంతే ఉన్నాయి కాబట్టి దీనికి ఎంత ముందుగా ఎంత తొందరగా వెళ్తే అంత తొందరగా రెస్పాన్స్ వస్తుందన్న నేపథ్యంలో అయితే ఇచ్చే హామీల పట్ల కానివ్వండి, జనాల వద్ద నుంచి వస్తున్న రెస్పాన్స్ ని బట్టి కానివ్వండి, ఏ విధంగా మనం ముందుకెళ్తే గెలిచే అవకాశం ఉందన్న దానిపైన కూడా వీళ్ళు చర్చించనున్నట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఈ రోజు రేపట్లో కంప్లీట్ గా మంత్రులందరితో పాటు ఇటు ఎవరైతే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడో తనతో కూడా భేటీ అయ్యే అవకాశం ఉంది. కంప్లీట్ గా దీని అంతటికి సంబంధించి కూడా సపరేట్ గా ఇంకొకసారి చర్చించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది Bhavani.
Right, thank you Bharat.
అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులోని ఆక్స్ఫర్డ్ పాఠశాల అక్రమాలు అన్నీ ఇన్ని కావు. విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యంపై ప్రజలు మండిపడుతున్నారు. ప్రభుత్వం నుంచి ప్రాథమిక పాఠశాలల వరకు మాత్రమే అనుమతి తీసుకుని 10వ తరగతి వరకు పాఠశాలను నడుపుతున్నారని, బస్సుల పైన కూడా నర్సరీ నుంచి 10వ తరగతి వరకు నడుపుతున్నట్లు ముద్రించారని ఆరోపించారు. ఇటు ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ పేరు చెప్పి అధిక ఫీజులు మొత్తంలో వసూలు చేస్తున్నట్లు గుర్తించారు. మెరుగైన విద్య ముసుగులో లక్షల్లో ఫీజులు దండుకుంటున్నారంటూ విమర్శలు వస్తున్నాయి. ఇటు పాఠశాల విద్యార్థులను అభద్రతాయుతంగా ప్రైవేటు వాహనాల్లో తరలిస్తున్నారు. అయితే గతంలో పాఠశాల భవనానికి ప్లానింగ్ అనుమతి లేదని గ్రామ పంచాయతీ అధికారులు నోటీసులు కూడా జారీ చేశారు. అయితే కొన్ని అవకతవకలు ఉన్నట్లయితే గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు,
భవానీ, అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ములకల చెరువులోని నిద్రావస్థలో ఉంది విద్యాశాఖ అధికారులు. అయితే మెరుగైన విద్య ముసుగులో లక్షల్లో ఫీజులు దండుకుంటున్న ములకల చెరువు ఆక్స్ఫర్డ్ పాఠశాల యాజమాన్యం ములకల చెరువు ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ పేరుతో విద్యార్థుల నుంచి భారీగా ఫీజులు కూడా వసూలు చేస్తున్నారు. అయితే అక్కడ ఉన్న తల్లిదండ్రులు, వాళ్ళ పేరెంట్స్ కూడా మీడియాను కూడా ఆశ్రయించారు. అయితే విద్యార్థుల తల్లిదండ్రులు ఆ స్కూల్ పేరుతో ప్రభుత్వం దగ్గర అనుమతి తీసుకుని ఇంటర్నేషనల్ స్కూల్ అని అధిక మొత్తంలో ఫీజులు దండుకుంటున్న వైనం కూడా ఉంది. అయితే ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ పేరు మీదుగా అధిక మొత్తంలో విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేసి రసీదులు జారీ చేసిన ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యం ఇది ప్రాథమిక పాఠశాల వరకు మాత్రమే ప్రభుత్వం అనుమతి ఉంది. అయితే 10వ తరగతి వరకు కూడా పాఠశాల అడ్మిషన్లు కూడా తీసుకుని కూడా నడుపుతున్నారు ఆక్స్ఫర్డ్ స్కూల్ నిర్వాహకులు. అయితే పాఠశాల వాహనంపై నర్సరీ నుంచి 10వ తరగతి వరకు పాఠశాల స్టిక్కర్ అతికించుకుని కూడా బస్ పై ముద్రించి కూడా యాజమాన్యం. అయితే ఇంత జరుగుతున్నట్టు వైపు కన్నెత్త చూడని ములకల చెరువు కూడా విద్యాశాఖ అధికారి వెంకటరమణ. అయితే ఎవరైనా ఆక్స్ఫర్డ్ ప్రాథమిక పాఠశాలపై మండల విద్యాశాఖ కార్యాలయానికి ఫిర్యాదు చేయడానికి వెంటనే స్కూల్ యాజమాన్యానికి ఫోన్ చేసి చెప్పడం వాళ్ళు అలర్ట్ అయిపోవడం కూడా జరుగుతుంది సమాచారం. అయితే వెంటనే అప్రమత్తమైన 8, 9, 10వ తరగతులు చదువుతున్న విద్యార్థులు కూడా శారదా స్కూల్ కూడా తరలించారు. అయితే ఆనవాయితీగా పాఠశాల భవనానికి ప్లానింగ్ అనుమతి కూడా లేదు. అయితే నోటీసులు జారీ చేసిన గ్రామ పంచాయతీ అధికారులు పాఠశాల విద్యార్థులు అప్రమత్తంగా ప్రైవేటు వాహనాల్లో కూడా తరలిస్తున్న ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యం గత 2 సంవత్సరాలకు ఎటువంటి అనుమతులు లేకుండా కూడా 10వ తరగతి వరకు కూడా పాఠశాల నడిపిస్తున్న ఆక్స్ఫర్డ్ పాఠశాల యాజమాన్యపై విద్యాశాఖ అధికారులు కూడా పట్టించుకోవడం అంతరం ఏమిటని కూడా ములకల చెరువు కూడా స్థానికులు కూడా మండిపడుతున్నారు. ఇప్పటికైనా జిల్లాల ప్రభుత్వ యంత్రాంగం ఎండిఓ గారు కానీ ఎంపీ జిల్లాధికారులు కూడా వెంటనే దీన్ని తెలుసుకుని కానీ చర్యలు తీసుకోవాలని కూడా అక్కడ స్కూల్ తల్లిదండ్రులు కూడా తన ఆవేదన కూడా చెందుతున్నారు. మొత్తం మీద చూసుకుంటే గత 2 రోజుల నుంచి కూడా ఒక స్కూల్ మాఫియా అని కూడా చెప్పొద్దు. ఆక్స్ఫర్డ్ స్కూల్ యాజమాన్యం ఒక మాఫియా దందాగా స్కూల్ తల్లిదండ్రుల దగ్గర ఫీజు ఎక్కువ కూడా వసూలు చేస్తుంది. అయితే ఎంఈఓని స్పందించిన ఎంఈఓ ఎవరైనా కంప్లీట్ తీసుకుంటానని కూడా మన రిపోర్టర్ కూడా ఎంఈఓను కూడా కలిశాడు. అయితే ఎంఈఓ కూడా ఎవరన్నా అటువంటి ఏమీ లేదని కూడా చెప్తున్నారు. అయితే మన తల్లిదండ్రుల నుంచి కూడా తీసుకున్న పెద్ద మొత్తం కూడా ఇది బయటపడింది. దీన్ని చాలా సీరియస్ గా తీసుకొని కూడా అధికారులు కూడా దీన్ని ఆక్స్ఫర్డ్ బోర్డు యాజమాన్యం కూడా తగిన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. Bhavani.
Right, thank you Madhu.
ఒక్క నిమిషం ఉండు.
మనకి విత్ ఎవిడెన్స్ పరంగా కావాలా, వాయిస్ విత్ వాయిస్ రికార్డ్ పరంగా కావాలా? మీరు కాదు కూడదు మేము విన్నానంటే మేము దానికి మేమేం ఇబ్బంది పెట్టలేదు
అంటే ఇప్పుడు పేపర్ వాళ్ళకి నువ్వు చెప్పినట్టు మేము ఒప్పుకున్నాం.
ఎవరనేది కాదు, ఇప్పుడు మీకు చెప్తున్నా, అది ఆక్స్ఫర్డ్ యూపీ స్కూల్ మాత్రమే ఉంది
సార్. ఆక్స్ఫర్డ్ యూపీ స్కూల్ అనేది ఇంటర్నేషనల్ స్కూలా?
కాదు. ఆ పదాలు ఎక్కడ పెట్టకూడదు, పెట్టకూడదు.
ఎక్కడా లేవు. సరే, మరి అయితే కన్నా స్కూల్ బస్సులకి అంత ఇంటర్నేషనల్ స్కూల్ 1 to 10th వరకు రికగ్నైజ్ అని చెప్పి నీట్గా వాళ్ళు రాశారు. అదేమది
వాళ్ళకి ఆల్రెడీ చెప్పడం జరిగింది, మారుస్తామన్నారు గతంలో కూడా. దీని మీద
మార్చేదేం సార్, వాళ్ళు ఇష్టానుసారంగా పెట్టేశారు. ఫీజులు లక్షలకు వేలకు వేలు వసూలు చేస్తున్నారు. అటు మీరు చూశారు యూకేజీకి సంబంధించిన దాంట్లోనే ఎంత వసూలు, ఓన్లీ అడ్మిషన్ ఫీజు మాత్రమే ఆక్స్ఫర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్. మీరు కూడా చూశారు, చూసారా లేదా? కాదు సార్, ఇప్పుడు మీరు రిసిప్ట్ చూశారు కదా, మీరు 7,000 రూపాయలు వసూలు చేసినారు. ఫీజెస్ కూడా మీకు చూపించాము. దగ్గర దగ్గర ఇద్దరు పిల్లలకి సంబంధించి 80,000 రూపాయలు. ఇది కాక మళ్ళీ ట్యూషన్ ఫీజు అంట 10,000 రూపాయలు అంట. ఇప్పుడు జస్ట్ మేము తీసుకొచ్చిన విజువల్లోనే స్కూల్ బస్ మీదే ఉన్నారు. 1 to 10th Oxford school అని చెప్పి నేను. మీరు అంటున్నారు 7th దాకా మాత్రమే పర్మిషన్ ఉంది, యూపీ స్కూల్ మాత్రమే అంటున్నారు. మరి 1 to 10th వాళ్ళు ఎక్కడి నుంచే వచ్చింది వాళ్ళకి?
1 to 10 ఉంటే వాళ్ళ మీద వాళ్ళకి సర్వ్ చేస్తాం, నోటీస్ సమాచారం.
ఏం సర్వే చేస్తారు సార్? అంటే మీకు ఈ విషయం తెలియదు ఇది?
మాకున్నది 7th వరకే కదా
కాదు సార్, మీరు అక్కడ రన్ చేస్తున్న సంగతి మీకు తెలియదా?
స్కూల్ రన్ అవుతుంది, అప్ టు 7th వరకే రన్ అవుతుంది.
10th class పిల్లలు లేరా?
10th class పిల్లలు లాస్ట్ టైం కూడా పోయినాము, అక్కడ వాళ్ళ శారదా స్కూల్ పిల్లలు ఇది ఇష్యూ పైన పోయినారన్న, వాళ్ళ శారదా స్కూల్ ఉంది. 10th క్లాస్ మీద కొన్ని గేమ్స్ దానికోసం మీద పోయినారని సమాచారం ఉంది.
issue కాదు సార్, ఇప్పుడు చదువుతానే పిల్లలు అక్కడే ఉన్నారైతే కదా. ఆడైతే స్కూల్లో అయితే చదివించలేదు, క్లాసెస్ జరగలేదు.
అది జరగలేదు.
నంద్యాల జిల్లా దొర్నిపాడులో హెల్త్ అండ్ హెల్త్ కంపెనీ పేరుతో మోసపోయి ధర్నాలో కూర్చున్న బాధిత కుటుంబాలను ఎమ్మెల్యే భూమన అఖిలప్రియ కలిశారు. అధిక డబ్బులు వస్తాయని ప్రజలకు మాయమాటలు చెప్పి దొర్నిపాడుకు చెందిన వీరారెడ్డి, మహేష్ రెడ్డి, రాజారెడ్డి 2 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరితో 3.60 డబ్బులు కట్టించుకొని నెలకు 40,000 రూపాయలు వారి అకౌంట్లో వేస్తూ దాదాపు 5,000 మంది దాకా సుమారు 150 కోట్ల రూపాయలు ప్రజల నుంచి తీసుకోవడం జరిగిందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ దృష్టికి తీసుకొచ్చారు. డబ్బులు కట్టిన బాధిత కుటుంబాలందరూ ఇప్పుడు డబ్బులు పడకపోవడంతో ధర్నాకు దిగారు. అయితే వైసీపీ నాయకులు 2 రోజులుగా ఇది జరుగుతున్నా బయటకొచ్చి ఎందుకు మాట్లాడలేదని కావాలనే వెనుకుండి నడిపిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధానంగా దీనికి సంబంధించి నరేంద్ర మోడీ పర్యటన అనంతరం ఖచ్చితంగా బాధిత కుటుంబాలకు సంబంధించి న్యాయం జరిగేలా చేస్తామని హామీ ఇచ్చారు.
నమ్మి ఒక పైసా డబ్బులు ఖర్చు పెట్టాలని నాకు మాట ఇవ్వండి.
ఆల్రెడీ పార్టీ ఆఫీస్ కూడా పంపించడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ కూడా దీంట్లో దాపరికం చేయాల్సిన అవసరం లేదు. క్లియర్ కట్గా స్కామ్ జరిగింది, వాళ్ళని పట్టుకుంటాము, దానికి తగినట్టుగానే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎవరైతే బాధితులు కూర్చున్నారో వాళ్ళందరికీ ఒకటే చెప్పిన, మీకేం కావాలా వెంటనే ఇప్పటికిప్పుడు, ఎందుకంటే దాదాపుగా 3000 మంది ఉన్నారని కొంతమంది అంటున్నారు, 500 మంది ఉంటున్నారు కొంతమంది అంటున్నారు. చాలా మంది బాధితులు బయటకు వచ్చి ఇంకా వాళ్ళకి ఏదైతే ఆధారాలు, వాళ్ళకి డబ్బులు పంపించినట్టుగా ఆధారాలు ఉన్నాయో అవన్నీ ఇంకా చాలా మందికి డిపార్ట్మెంట్కి ఇంకా హ్యాండ్ ఓవర్ సొంత డబ్బులు అమాయకంగా నమ్మి ఇచ్చిన డబ్బులు కాబట్టి దీంట్లో ఒక్క రూపాయి కూడా పక్కకి పోకుండా బాధితుల అకౌంట్లో పడేటట్టుగా మేము బాధ్యత తీసుకుంటామని చెప్పి మరొకసారి ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
మేడం, గతంలో వైసీపీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మాజీ ఎమ్మెల్యే, అతనికి ఇదే మహేష్ రెడ్డి.
తోటి ఇక్కడ ఉన్న బాధితులందరూ కూడా భయపడిపోయి మా డబ్బులు ఏమైనాయని చెప్పి అడగడంతో వాళ్ళు తప్పించుకొని పారిపోయినారు. సో వీళ్ళు ముగ్గురు వీళ్ళు.
అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో ఆ జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ పర్యటించారు. చింతూరు మండలం కేంద్రంలోని ప్రధాన సెంటర్లో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో జీఎస్టీ తగ్గింపు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తులసిపాక ఏకలవ్య పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో జీఎస్టీ 2.0 తగ్గింపుపై చేసిన ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఏ ఏ వస్తువుల మీద జీఎస్టీ తగ్గిందో, జీఎస్టీ తగ్గింపు రేట్లు ఎలా తగ్గాయో ప్రజలకు అర్థమయ్యేలా ప్రదర్శన నిర్వహించారు. జీఎస్టీ తగ్గించినప్పటి నుంచి తగ్గిన జీఎస్టీ ప్రజలకు అందుబాటులోకి రాకపోతే ఎలా ఫిర్యాదు చేయాలో వారికి ప్రదర్శన ద్వారా తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. జీఎస్టీ తగ్గింపుపై ద్వారా వివిధ వస్తువులకు సంబంధించి తగ్గిన ధరలను ప్రజలను తెలుసుకునే విధంగా అవగాహన కల్పించాలన్నారు.
All students, positions, take position. Madam Chandini madam, start.
Alluri జిల్లా చింతూరు ఏజెన్సీ మీదుగా ఏలూరు నుంచి ఒరిస్సా రాష్ట్రానికి అక్రమంగా తరలిస్తున్న 378 తాబేళ్లను ఉన్నతాధికారులకు వచ్చిన సమాచారంతో అప్రమత్తమైన అటవీ శాఖ అధికారులు నెల్లిపాక అటవీ చెక్పోస్టు వద్ద పట్టుకున్నారు. AP 16 TJ 5742 Bolero pickup వాహనంలో గోనె సంచుల్లో కట్టి ఉన్న 378 తాబేళ్లను తరలిస్తుండగా వాహనాన్ని సీజ్ చేసి పట్టుకున్నారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Mitramandali cinema super hit కావాలని జిల్లాకు చెందిన నిర్మాతలు భానుకిరణ్, కళ్యాణ్ వర్మ సారథ్యంలో మరిన్ని మంచి సినిమాలు రావాలని ఆకాంక్షించారు రాష్ట్ర PAC chairman Bhimavaram MLA Puliparthi Ramanjaneyulu. Mitramandali cinema premiere షోను భీమవరంలో ఎమ్మెల్యే అంజిబాబు ప్రారంభించారు. ప్రియదర్శి, రాగ్ మయూరి, నిహారిక తదితరులు నటించిన మండలి సినిమాను ప్రముఖ నిర్మాత బన్నివాసు సమర్పణలో మిత్రులు భాను, కళ్యాణ్ నిర్మించాలని, అలాగే సూపర్ హిట్ అవుతుందన్నారు. అయితే నిర్మాతలు మిత్రుడు, రాష్ట్ర జనసేన నాయకులు చనమల చంద్రశేఖర్ అభిమానులు తదితరులు అక్కడ వీక్షించారు.
ఏం పేర్లు?
బన్నీవాసు సహకారంతో భాను కళ్యాణ్,
మన ప్రాంతం నుంచి వెళ్ళి బన్నీ వాసు గారి సహకారంతో
కిరణ్ కళ్యాణ్
కిరణ్ కళ్యాణ్ గారు ఈ సినిమా తీశారు. ఈ మిత్రమండలి సినిమా సక్సెస్ అవ్వాలని, మరిన్ని మంచి సినిమాలు తీసి మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ మిత్రమండలి సినిమా సూపర్ హిట్ అవుతుందని ఆశిస్తున్నాను.
Thank you. Cinema premiere show వేయడం జరుగుతుంది. ఎందుకంటే బన్నీవాసు గారి సహకారంతో మరి గతంలో గీతార్ట్స్ అల్లు అరవింద్ గారు గీతార్ట్స్ సంస్థల్లో పనిచేసినటువంటి మరి బన్నీవాసు గారు ఆయన యొక్క సహకారంతో, అరవింద్ గారి సహకారంతో చాలా సినిమాలు నిర్మించారు, సహాయ నిర్మాతలుగా ఉన్నారు. అటువంటి మన ప్రాంతం నుంచి వెళ్ళినటువంటి భాను కిరణ్, కళ్యాణ్ వర్మ వీళ్ళిద్దరూ కూడా మరి బన్నీవాసు గారి సహకారంతో ఈరోజు మిత్రమండలి నిర్మించి మరి మార్నింగ్ రిలీజ్ అవుతా ఉంది. మరి వాళ్ళ మిత్రులందరూ కూడా, ఎందుకంటే మన భీమవరం, మన పశ్చిమ గోదావరి ప్రాంతం నుంచి వెళ్ళినటువంటి వీరిద్దరూ కూడా సినీ నిర్మాణం చేపట్టి మరి ఎంతకుముందు సక్సెస్ చూశారు వాళ్ళు. కానీ డైరెక్ట్గా నిర్మాణ సంస్థ నుంచి ఇప్పుడు వారి యొక్క బ్యానర్ నుంచి ఈ యొక్క సినిమా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రీ ప్రీ ఈ యొక్క ప్రీమియర్ షో మరి మిత్రులందరూ కూడా కలిపి మరి ఇక్కడ భీమవరంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి చోట కూడా ప్రియదర్శిని అటువంటి తారగా నటించినటువంటి ఎంతో మరి కామెడీ ఓరియంటెడ్ సినిమా ఈ యొక్క సినిమా. ఇది 100% సక్సెస్ అవుతుందని, సక్సెస్ అవ్వాలని.
Rajendra Nagar outer ring road Himayat Sagar outer పై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి బీభత్సం సృష్టించింది. బస్సు అదుపు తప్పి మొదట డివైడర్ను ఢీకొట్టింది. ఆ తర్వాత డివైడర్ను దాటి అవతలి రోడ్డు వైపు దూసుకువెళ్లి ఒక బొలెరో వ్యాన్ను ఢీకొట్టింది. ఇది పెను ప్రమాదంలా కనిపించినా ప్రయాణికులు స్వల్ప గాయాలతో బయటపడడంతో పెను ప్రమాదమే తప్పింది. బస్సులోని మొత్తం 30 మంది ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. మితిమీరిన వేగమే ప్రమాదానికి కారణమని పోలీసులు అనుమానిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నంద్యాల జిల్లా డోన్లో కానిస్టేబుల్ చైన్ స్నాచింగ్ కి పాల్పడ్డారు. అంగట్లో కూర్చున్న మహిళల మెడలోంచి 5 తులాల బంగారు చైన్ లాక్కున్న కానిస్టేబుల్ ఆచార్యాన్ని పట్టుకొని చితగ్గొట్టారు స్థానికులు. పోలీసులకు అప్పగించారు. మద్యం మత్తులో ముసుగు హెల్మెట్ ధరించి చైన్ స్నాచింగ్ పాల్పడ్డట్లు గుర్తించారు. ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Jet News.